క్రికెట్ అభిమానులకు దాదాపుగా రెండు నెలల పాటు ఒక పండగ లాంటి వాతావరణం, అదే ఐపీఎల్ సీజన్. అయితే ఈసారి కూడా ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్ అద్భుతంగా ముస్తాబయ్యి మరికొన్ని గంటల్లో మన ముందుకు రాబోతుంది. ఈ క్రమంలో ఈ సీజన్ మొదటి మ్యాచ్ డిఫెండింగ్ ఛాంపియన్స్ అయిన కోల్కతా అలాగే బెంగళూరు జట్ల మధ్య జరగబోతోంది. రెండు జట్ల మధ్య ఈ మ్యాచ్ ఈ రోజు ఏడున్నర గంటలకు ప్రారంభం కాబోతోంది. కాకపోతే ఈ జట్టు అంటే ముఖ్యంగా బెంగళూరు జట్టు గురించి చెప్పాలంటే ఇప్పటి వరకు పదిహేడేళ్ల పాటు ఐపీఎల్ సీజన్ ఆడింది, కానీ ఒక్కటంటే ఒక్కసారి కూడా ఫైనల్ కప్పును కొట్టలేకపోయింది. ఈ సాల కప్పు నమ్మదే అని అలా చెప్పుకుంటూ వెళ్ళడమే కానీ పెద్దగా ఫలితం లేదు. కానీ ఈసారి మాత్రం ఎలాగైనా సరే తుది జట్టులో మొదటి మ్యాచ్ నుంచి కూడా ప్లే ఆఫ్, ఆ తర్వాత ఫైనల్స్ కప్పుకి ప్లాన్ చేస్తుంది ఆర్సీబీ. దానికి తగ్గట్టుగా రజత్ పటిదార్ని కెప్టెన్ చేసి రో అక్కడున్న విరాట్ కోహ్లీ వెనక ఉండి నడిపించే హీరోగా ఆర్సీబీ జట్టు ప్లానింగ్ అయితే ఖచ్చితంగా వేసింది. అయితే ఇక ప్రతి సీజన్లో అభిమానుల అంచనాలు అద్భుతంగా ఉంటాయి కదా. అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో విరాట్ కోహ్లీ ఆరెంజ్ క్యాప్ విజేత. ఇటువంటి పరిస్థితుల్లో ఈసారి కూడా కోహ్లీ నుంచి అదే అంచనాలు ఉంటాయి. ఐపీఎల్ చరిత్రలో అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా కూడా కోహ్లీ నిలిచాడు. అతను చాలా సీజన్స్ లో ఓపెనింగ్ చేశాడు, కానీ ఈసారి దేవదత్ పడిక్కల్ ఈ పాత్రను పొందుతున్నాడు. విరాట్ మూడో స్థానంలో ఆడబోతున్నాడు. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఐపీఎల్లో పడిక్కల్ ఆర్సీబీ తరఫున అద్భుతాలు చేశాడు. ఇటువంటి పరిస్థితుల్లో ఇంగ్లాండ్ బ్యాట్స్మెన్ ఫిల్ సాల్ట్ తో కలిసి పడిక్కల్ ఓపెనింగ్ చేస్తున్నాడు. అయితే ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు మెగా వేలంలో సాల్ట్ సాల్ట్ ను ఫ్రాంచైజీ పదకొండున్నర కోట్ల రూపాయలకు కొనుగోలు చేసింది. అందుకనే విరాట్ కోహ్లీని మూడో స్థానంలో అక్కడ పంపించడం జరుగుతుంది. నాలుగో స్థానంలో రజత్ పటీదార్, ఐదో స్థానంలో లియామ్ లివింగ్స్టోన్, ఆరో స్థానంలో జాకబ్ బెదెల్, ఇక టిమ్ డేవిడ్, ఆ తర్వాత స్థానాల్లో జితేష్ శర్మ, కృణాల్ పాండ్యే, షెపర్డ్ వంతు వస్తుందన్నమాట. అయితే పేస్ అటాక్ గురించి చెప్పాలంటే పన్నెండున్నర కోట్ల రూపాయలు పెట్టి కొనుగోలు చేసిన జోస్ హజల్వుడ్ పైనే ఇప్పుడు భారత్ సారీ ఆర్సీబీ జట్టు మొత్తం ఆశలు పెట్టుకుంది. అంతేకాకుండా భువీకి కూడా, అంటే భువనేశ్వర్ కుమార్ ఉన్నాడు కదా, అతనికి కూడా మంచి అనుభవం ఐపీఎల్లో ఉంది. అందుకని ఈ ఇద్దరు బౌలింగ్ యూనిట్ పైన ఆర్సీబీ చాలా ఎక్కువగా ఆశలు పెట్టుకుంది. వీరితో పాటు యష్ దయాల్ ఒకడు, రసిఖ్ సలాందార్ కూడా ఉన్నారు. స్పిన్నర్ల జాబితాలో స్వప్నిల్ సింగ్, సుయేష్ శర్మ కూడా ఆడిపోతారనమాట. సో ఈ రకంగా తుది జట్టు అయితే ఉండబోతుంది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.